Narendra Modi రాజకీయ జీవితంలో సంకీర్ణ ప్రభుత్వం అనేది పూర్తిగా కొత్త. గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా BJP స్వంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అయితే తాజా ఎన్నికల్లో BJP కి మ్యాజిక్ ఫిగర్ రాలేదు. దీంతో nda కూటమి భాగస్వామ్య పక్షాలపై ఆధారపడి నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని నడపాల్సిన అనివార్య పరిస్థితులు ఏర్పడ్డాయి. ఏమైనా సంకీర్ణ ప్రభుత్వం నడపడం అంటే కత్తి మీద సామే. ఏమైనా ఇటు చంద్రబాబు నాయుడు, అటు నితీష్ కుమార్ సాయంతో నరేంద్ర మోదీ సర్కార్ నడపాల్సి ఉంటుంది.
నరేంద్ర మోడీ గత 10 ఏళ్లుగా ప్రధానిగా కొనసాగుతున్నారు. తాజాగా మూడోసారి దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ బాధ్యతలు చేపట్టారు. అయితే 2014 అలాగే 2019 లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించింది. ఈ రెండుసార్లు BJP కి మ్యాజిక్ ఫిగర్ వచ్చింది. దీంతో సొంతంగా నరేంద్ర మోడీ నాయకత్వంలో రెండు టర్ముల్లో కేంద్రంలో ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. nda కూటమి భాగస్వామ్య పక్షాలపై ఆధారపడాల్సిన అవసరం ఈ 10 ఏళ్ల కాలం వరకు నరేంద్ర మోడీకి రాలేదు. అయితే తాజా లోక్సభ ఎన్నికల్లో దేశ రాజకీయాల్లో పెను మార్పులు సంభవించాయి. BJP కి సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటంతటి సంఖ్యాబలం రాలేదు. ఈ పరిస్థితుల్లో nda భాగస్వామ్య పక్షాలపై BJP అనివార్యంగా ఆధారపడాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇదిలా ఉంటే బీహార్ ముఖ్యమంత్రి, జనతాదళ్ యునైటెడ్ పార్టీ అధినేత నితీష్ కుమార్ ఇటీవల స్వరం పెంచారు. కేంద్ర ప్రభుత్వంపై గళమెత్తారు. బీహార్కు ప్రత్యేక హోదా ఇవ్వాల్సిందేనని పట్టుబట్టారు. అయితే ప్రత్యేక హోదా ఇవ్వడానికి వీలు లేని పక్షంలో అందుకు సమానంగా ప్రత్యేక ఆర్థిక ప్యాకేజీని ప్రకటించాలని కేంద్రంలోని సంకీర్ణ ప్రభుత్వాన్ని నితీష్ కుమార్ డిమాండ్ చేశారు. ఈ మేరకు జేడీయూ జాతీయ కార్యవర్గ సమావేశంలో ఒక తీర్మానం కూడా చేశారు. బీహార్కు ప్రత్యేక హోదా డిమాండ్ ఎప్పట్నుంచో ఉన్నదే. అయితే గత 10 ఏళ్లుగా నరేంద్ర మోడీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం ఈ విషయమై పెద్దగా స్పందించలేదు. గత రెండు ప్రభుత్వాల్లో కేంద్రంలో BJP కున్న సంఖ్యాబలాన్ని చూసి నితీష్ కుమార్ కూడా పెద్దగా పట్టుబట్టలేదు. అయితే ఇప్పుడు కేంద్రంలో పరిస్థితులు మారాయి. వాజ్పేయి కాలం తరువాత తొలిసారిగా కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం వచ్చింది. జేడీయూ nda ప్రభుత్వంలో భాగస్వామ్య పక్షంగా చేరిన తరువాత నితీష్ కుమార్ స్వరం మారింది. బీహార్ ప్రయోజనాల కోసం కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడం మొదలుపెట్టారు.
ఇక్కడో విషయం గమనించాలి. నితీష్ కుమార్ ఏ ఒక్క డిమాండ్కో పరిమితమయ్యే నాయకుడు కాదు. బీహార్ ప్రయోజనాల కోసం ఇక వరుస డిమాండ్లు చేస్తారు. తాను అనుకున్నది సాధించేదాకా నితీష్ వదిలిపెట్టరు. తాను పెట్టిన డిమాండ్ను ఏమాత్రం సంకీర్ణ ప్రభుత్వం పట్టించుకోకపోయినా BJP అగ్రనాయకత్వానికి నితీష్ చుక్కలు చూపిస్తారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. అంతేకాదు, నితీష్ కుమార్ ఒక రాజకీయ పార్టీకో లేదా ఒక శిబిరానికి కట్టుబడి ఉండే నాయకుడు కాడు. వాస్తవానికి BJP కి వ్యతిరేకంగా ఇండియా కూటమిని ఏర్పాటు చేయడంలో ప్రధాన పాత్ర పోషించింది ఎవరో కాదు, నితీష్ కుమారే. అయితే ఇండియా కూటమి కన్వీనర్ పదవి దగ్గర కాంగ్రెస్ అధినాయకత్వంతో విభేదాలు రావడంతో ఎటువంటి మొహమాటం లేకుండా ఇండియా కూటమికి గుడ్ బై కొట్టారు. BJP నాయకత్వంలోని nda కూటమిలోకి జంప్ చేశారు. నితీష్ కుమార్ పొలిటికల్ ఫీట్లు కమలనాథులకు తెలియంది కాదు. అయితే బీహార్లో తేజస్వి యాదవ్ నాయకత్వంలో బలంగా ఉన్న రాష్ట్రీయ జనతాదళ్ను ఢీకొనాలంటే కమలం పార్టీకి నితీష్ కుమార్ అండదండలు అవసరం. దీంతో నితీష్ కుమార్కు nda కూటమి తలుపులు బార్లా తెరిచింది BJP అగ్రనాయకత్వం. నరేంద్ర మోడీ పొలిటికల్ కెరీర్లో సంకీర్ణ ప్రభుత్వం నడపడం ఇదే తొలిసారి. నరేంద్ర మోడీ గుజరాత్ ముఖ్యమంత్రిగా కొనసాగిన సమయంలోనూ అసెంబ్లీలో BJP కి ఫుల్ మెజారిటీ ఉండేది. అంతేకాదు, ఢిల్లీ పెద్దల గట్టి మద్దతు ఉండేది. ఇక 2014లో దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ బాధ్యతలు స్వీకరించాక ఆయన కీర్తి పతాక స్థాయికి చేరింది. ఒక్క మాటలో చెప్పాలంటే BJP లో నరేంద్ర మోడీ శకం ప్రారంభమైనట్లే. అయితే గత 10 ఏళ్లుగా దేశ రాజకీయాల్లో కొనసాగుతున్న నరేంద్ర మోడీ జైత్రయాత్రకు ఈసారి ఎన్నికల్లో బ్రేకులు వేసింది కాంగ్రెస్ నాయకత్వంలోని యూపీఏ కూటమి. దీంతో తప్పనిసరిగా nda కూటమి భాగస్వామ్య పక్షాలపై నరేంద్ర మోడీ ఆధారపడుతున్నారు. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ, జేడీయూలపై నరేంద్ర మోడీ ఆధారపడుతున్నారు. వాస్తవానికి నరేంద్ర మోడీకి ఇదో కొత్త అనుభవం. కేంద్రంలో తాజాగా కొలువుతీరిన నరేంద్ర మోడీ నాయకత్వంలోని సంకీర్ణ ప్రభుత్వానికి కొన్ని అంశాలు కీలకం కానున్నాయి. వీటిలో ఉమ్మడి పౌరస్మృతి, కులగణన, అగ్నిపథ్ పథకం, పౌరసత్వ సవరణ చట్టం ముఖ్యమైనవి. భారతీయ జనతా పార్టీకి ఉమ్మడి పౌరస్మృతి కొత్త అంశం కాదు. సివిల్ అంశాలకు సంబంధించి అన్ని మతాల వారిని ఒకే చట్టం కిందకు తీసుకురావాలన్నది కొంతకాలంగా భారతీయ జనతా పార్టీ లక్ష్యంగా కనిపిస్తోంది. అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానిగా ఉన్న సమయంలో కూడా BJP అజెండాలో యూనిఫామ్ సివిల్ కోడ్ ఉంది. అయితే అప్పటికి BJP మిత్రపక్షాల మీద ఆధారపడి సంకీర్ణ ప్రభుత్వాలను నడుపుతోంది. దీంతో పార్లమెంట్లో తగినంత సంఖ్యాబలం లేకపోవడంతో వివాదాస్పదమైన యూనిఫామ్ సివిల్ కోడ్ అంశాన్ని తాత్కాలికంగా పక్కన పెట్టింది భారతీయ జనతా పార్టీ. గతంలోని BJP ప్రభుత్వానికి పార్లమెంట్లో తగినంత సంఖ్యాబలం ఉండడంతో ఉమ్మడి పౌరస్మృతిపై పెద్ద ఎత్తున ప్రచారం చేసింది.
మన దేశంలో సంకీర్ణ ప్రభుత్వాలు కొత్త కాదు. అయితే నరేంద్ర మోదీకి మాత్రం పూర్తిగా కొత్త. ఒక్క మాటలో చెప్పాలంటే సంకీర్ణం అనేది కత్తి మీద సాము లాంటిది. ఇది ఇవాల్టి స్వతంత్ర ఫోకస్. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి స్వతంత్ర టీవీ.